Keerthana గారు, ప్రచారం విషయానికి వద్దాం. ప్రచారంలో సీఎం జగన్ దూకుడు ప్రదర్శిస్తున్నారు. సో వైసీపీ సభలకు జనం తండోపతండాలుగా వస్తున్నారు. ఓటర్ని ఆకర్షించేందుకు మీరు ఎంచుకున్న ఫార్ములా ఏంటి?
ఓటర్ని ఆకర్షించడం కన్నా ఓటర్ని అర్థం చేసుకొని వాళ్ళ వెంట ప్రయాణించడం చాలా ఇంపార్టెంట్. ఏ వర్గం ఏ విధంగా ఇబ్బంది పడింది, ఆ ఫ్యాక్టర్స్ని వాళ్ళకి రిప్రజెంట్ చేస్తూ మనం వస్తే ఏం చేస్తాం. సో వాళ్ళ దగ్గర నుంచి మేము విషయ సేకరణ చేస్తున్నాం, అది పార్టీకి పంపిస్తున్నాం. అలాగే ప్రచారంలో భాగంగా ఆడంబరాలు అట్టహాసాల కన్నా ఏం చేయబోతున్నాం అనేది క్లియర్గా క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పడం ఇంపార్టెంట్. ఇక్కడ మా డాబు దర్పం చూపించడానికి మేము ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. ప్రజల సమస్యలు తెలుసుకొని దానికి పరిష్కార మార్గాలు మా మేనిఫెస్టో ద్వారా చూపించడం కోసం వెళ్తున్నాం. దాంట్లో సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ మేము న్యాయం చేస్తున్నాం.
రైట్, నెక్స్ట్ కాలర్ వెయిట్ చేస్తున్నారండి నెదర్లాండ్స్ నుండి రవి గారు.
హలో,
మాట్లాడండి రవి గారు, Keerthana గారితో మాట్లాడండి.
టీవీ నైన్ వారికి ఓకే, thanks అండి. Thanks for providing this opportunity. Hi Keerthana గారు, ఆ, నాది ఒక క్వశ్చన్ అండి వాలంటీర్స్ మీద.
Hi sir.
వాలంటీర్స్ మీద లైక్ మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్ ఫామ్ అయితే వాలంటీర్స్ కి ఏ, మీద ఫస్ట్ ఫైల్ మీద సంతకం వాలంటీర్స్ జాబ్స్ మీదే పెడతానన్నారు. ప్లస్ అంతకుముందు సిద్ధం సభలో వైసీపీ కార్యకర్తలే వాలంటీర్స్ అని చెప్పారు. ఇదే విషయమై ఇంతకు ముందు వాళ్ళ అనుకూలంగా ఎప్పుడైతే వాలంటీర్స్ ఎదురు తిరిగారో మాకు శాలరీ పెంచమని, అప్పుడేమో స్వచ్ఛంద సేవా సంస్థ చేసేది మీరు, మీకు శాలరీలు పెంచేది లేదు అనే విధంగా స్టేట్మెంట్ వాళ్ళే ఇచ్చారు. సో ఇదంతా ఇప్పుడు వాలంటీర్స్ ని మభ్యపెట్టే విధంగా ఇస్తున్న స్టేట్మెంట్ లాగే ఉంది మేడం. సో దీని మీద కొంచెం మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బెటర్ అనిపిస్తుంది. Thank you.
Sure sir, thank you Ravi గారు. మీ అందరికీ తెలుసు సార్, ఎవరైనా ఇప్పుడు నా తమ్ముడినో నా చెల్లెలనో లేదో నేనో ఉన్నత చదువులు చదివినప్పుడు ఒక ఐదు వేల ఉద్యోగానికి పరిమితం అవ్వాలి, నా జీవితం ఇదే అనే ఒక కాన్సెప్ట్లో బతకాలనుకోండి సార్. ఏ ఆధారం లేక కనీసం ఐదు వేల నాకు పనికి వస్తుందిలే, నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి, నా కోచింగ్ సెంటర్కో లేదు నా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టకూడదనే బిడ్డలు మాత్రమే దీన్ని ప్రిఫర్ చేశారు. అండ్ గృహిణులు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు ఏదో ఒక ఐదు వేలు నా భర్తకు కొంచెం సహకారంగా ఉంటుందేమో అన్నట్టు ఇంటెన్షన్తో చేరుండొచ్చు. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే మీరు అన్న పాయింట్, మా కార్యకర్తలనే మేము YSRCP పార్టీ ద్వారా వాలంటీర్స్గా రిక్రూట్ చేశామని మన విజయసాయిరెడ్డి గారు అన్నారు, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు కూడా అన్నాం, మనం వినున్నాం. అంటే ఇక్కడ డౌట్ వస్తుంది, అంటే ఎవరికైతే మనము శాంతింప చేయలేకపోయామో పదవులు ఇచ్చి అటువంటి వాళ్ళందరినీ వాలంటీర్ వ్యవస్థలోకి తోసేసి ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడా, ఇంకొంతమంది ఏ ఆధారం లేక జాబ్స్ చేశారా. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళ ద్వారా విషయ సేకరణ, యాభై కుటుంబాలకు సంబంధించిన విషయ సేకరణ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియకనే వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకుంటున్నారు. తద్వారా క్రైమ్ కూడా పాల్పడుతున్నారు అనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర ఉంది.
ఎందుకు ఈ మాట అంటున్నా, ఎవరింట్లో ఎవరు ఉంటున్నారు, ఎవరి బిడ్డలు బయట చదువుకుంటున్నారు, ఎవరు వైసీపీకి సపోర్టర్స్, ఎవరు వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు, ఎవరికి ఉద్యోగాల్లో ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లవ్ అఫేర్స్ ఉన్నాయా, భర్తలకు దూరంగా ఉన్నాయా, ఇట్లాంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ యాభై కుటుంబాలది వాలంటీర్ వ్యవస్థ దగ్గర ఉంది. కొంతమంది మంచి చేయొచ్చు, కొంత చెడు చేయొచ్చు. అండ్ కొంతమంది ఆడబిడ్డల అఘాయిత్యాలలో కూడా కొంతమంది వాలంటీర్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో దీనివల్ల మంచి ఉంది, చెడు ఉంది. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే వీళ్ళల్లో ఎవరైతే ప్రభుత్వానికి మంచి చేయాలన్న ఇంటెన్షన్తో ఉంటూ మంచిగా ఉన్నారో మనకు డేటా ఉంటుంది కాబట్టి తద్వారా మనం కూడా మంచి చేసే కార్యక్రమం చేస్తాం. కానీ నా వరకు అయితే ఈ ఐదు వేల ఉద్యోగాలకైతే ఎవరు ఇష్టపడి పని చేయరు. అండ్ వాలంటీర్ వ్యవస్థ మీరు అన్నట్టు రైట్ పాయింట్ అది. వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడేమో మీరు అది చేశారు ఇది చేశారు, మిమ్మల్ని ఇంకా ఉన్నతంగా మేము చూడాలి, మీకు ప్రోత్సాహాల కింద ఏదో వజ్రరత్న ఏదేదో కొన్ని మూడు రకాలు పెట్టి వాళ్ళకి మొన్న అభిషే ఏమంటారు ప్రోత్సాహాలు కూడా ఇచ్చి ఉన్నారు, అటువంటివి చేస్తారు. అదే మమ్మల్ని జీతాలు పెంచండి, పర్మనెంట్ చేయండి ఏమైనా మాట్లాడుకో, మీరు ఏదో స్వచ్ఛంద సంస్థలాగా మాకు పని చేశారనే మాట కూడా మాట్లాడతారు. సో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇలా యూజ్ చేసుకుంటూ మీ చేత క్రైమ్ భాగస్వాములు చేస్తున్న వైసీపీ పార్టీని మీరు గమనించుకోండి. మన పది మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే చక్కటి ఉద్యోగాల కల్పన మేము చేయబోతున్నాం, ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చడానికి మీకు ఆర్థిక సహాయం కూడా అందించాలనుకుంటున్నాం. కాబట్టి వాలంటీర్లలో చైతన్యం కలిగి వాళ్ళు స్వచ్ఛందంగా మారి,
వాలంటరీ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తారా మీరు? మీరు అధికారంలోకి వస్తే చెయ్యరా?
మేడం అది కూడా చెప్తున్నాం, కంటిన్యూ చేయమని చెప్పట్లేదు, కంటిన్యూ చేస్తా అని చెప్పట్లేదు. మేము ఒకటే, ఎంత మేరకు అంత అవసరమో అంత మేరకు ప్రతి వ్యవస్థని మేము వాడుకుంటాం, అది మాత్రం కన్ఫామ్గా గ్యారంటీ ఇస్తాను. అండ్ మా హామీల్లో మన పదివేలు జీతం కూడా చేస్తానన్న మాట కూడా సిబిఎన్ గారు చెప్పి ఉన్నారు కాబట్టి ఎంత మేరకు అవసరం అంతవరకు రిక్రూట్ చేసుకోవడం కూడా మేము.
అంటే ముందు నుండి వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించి ఇప్పుడు అంటే వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేసుకుంటూ ఇప్పుడు కొంచెం నెగటివిటీ వచ్చిన తర్వాత చంద్రబాబు మళ్ళీ పదివేలు చేస్తాము అని చెప్పడాన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలంటారు?
వాలంటీర్ వ్యవస్థ మీద నెగిటివిటీ లేదు, దాంట్లో కొంతమంది చేసిన కార్యక్రమాలు మనం వరుసపెట్టి పేపర్ ఆర్టికల్స్ చదువుతుంటే పలానా అమ్మాయి మిస్ అయిందంటే వాలంటీర్ వల్ల, పలానా అమ్మాయి అఘాయిత్యాలకు గురైంది వాలంటీర్ వల్ల, పలానా అమ్మాయి ముసలావిడ ఇంట్లో ఉంటే ఆమె చేయిని దొంగలేం సరే, ఇట్లా పేపర్ ఆర్టికల్స్ చూసినప్పుడు ఈ వ్యవస్థలో కొంతమంది తప్పులు చేస్తున్నారని మనం ఎత్తి చూపించాం తప్ప ఆ వ్యవస్థ మొత్తం తప్పు, ఆ వ్యవస్థలో ఉన్న మనుషులు తప్పు అన్నట్టు మనం మాట్లాడలేదు. వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, దాన్ని సరిచేసే ప్రయత్నం అధికార పార్టీ చేయట్లేదని మా వాదన.
అలాగే ఐదేళ్ల సంక్షేమాన్ని చూసి ఓటేయండి అని సీఎం జగన్ పదే పదే చెప్తున్నారు. మరి ఓటర్కు మీరేం చెప్తున్నారు?
సంక్షేమం చేశానన్న ముసుగులో అప్పులమయం చేశాడన్న విషయం కూడా ప్రజలు గమనిస్తున్నారు కదా. ఇప్పుడు మీరు సంక్షేమం చేసి నా ఇంటికి ఒక పదివేలు వస్తే ఆ పదివేలు నేను ఒక ఒక ఏదైనా నా ఇంటికి ఒక బెనిఫిట్ అవ్వాలి. సో నేనే నీకు తిరిగి ఒక లక్ష రూపాయలు కట్టేలాగా పరిస్థితి అయిపోతుంది. ఆ పదివేలు ఎక్కడొచ్చిందో ఎక్కడ పోతుందో కూడా అర్థం కావట్లేదు కదా. ఇప్పుడు ఆటో వ్యక్తులకు మీరు పదివేలు ఇచ్చారనుకుందాం, రోడ్లు బాగాలేక ఆటోలు పంచర్లు అయ్యి ఆటోలు స్పాయిల్ అయిపోయేసి వాటి ఖర్చులకు ఇంకా ఎక్కువ కడుతున్నాము. ఇప్పుడు సామాన్య మహిళగా నా ఇంటికి ఒక పదివేలు వచ్చింది అనుకుందాం, నా నిత్యావసర వస్తువుల రేట్లు, నా ఇంటికి చెత్త పన్ను, డీజిల్ డీజిల్ పెరిగింది, చెత్త పన్ను, సరుకులు, నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగాయి. సో నాకు ఆ పదివేలు మిగిలింది అనేది నాకు తెలియాలి కదా. అలా తెలియకుండా సంక్షేమం ఇచ్చామంటే ఏం ప్రయోజనం? పరోక్షంగా ఈ బాధలంతా మా నెత్తిన వేసి ఆ పదివేలు నువ్వు ఇచ్చినా కూడా అది కనపడటం లేదు. సామాన్యుడే కదా నేను వ్యతిరేకిస్తున్నది.
రైట్, అలాగే నాదెండ్ల మనోహర్తో Janasena నాశనం అవుతోందని మీ పార్టీ మాజీ నేత డిఎంఆర్ శేఖర్ లాంటి వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో ఇందులో వాస్తవం ఎంత?
నా వరకు అయితే నేను చూసిన తర్వాత నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను. చాలా క్రమశిక్షణగా, అంటే మేము కళ్యాణ్ గారిని కలవడానికి అవకాశం లేని టైంలో కూడా మాకు ఈజీ యాక్సెస్ ఉండి మాతో డీటెయిల్డ్గా మాట్లాడగలిగేంత ఓపిక ఉన్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. టు బీ ఫ్రాంక్, అది ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాలి. చిన్న చిన్న ఇష్యూస్నైనా కూడా మేము సార్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా చెప్పుకొని ఈ ప్రాబ్లం మేము సఫర్ అవుతున్నాము అంటే రెక్టిఫై చేయడానికి ఎన్ని అవకాశాలు అన్ని అవకాశాలతో రెక్టిఫై చేస్తూ ఎక్కడికక్కడ ఆ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేస్తారు. సో మనోహర్ గారి వల్ల ఇబ్బంది అంటున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక సమన్వయపరుస్తూ తనకిచ్చిన డ్యూటీస్ని సక్రమంగా నిర్వర్తిస్తూ పార్టీని ఒక అంచు ముందు పెట్టాలనుకున్న వ్యక్తి కఠినంగా ఉంటారు కూడా ఆయన. ఆ కఠినతరమైన డెసిషన్స్ వీళ్ళకేమన్నా కఠినంగా అనిపించి వీళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో నాకు తెలియదు, కానీ అది పార్టీ స్ట్రక్చర్ని బిల్డ్ చేయడం కోసం ఆయన చేస్తున్నారు. అది అందరూ యాక్సెప్ట్ చేయాలి. నా వరకు అయితే పూర్తి విధేయతగా పార్టీకి పనిచేస్తున్న వ్యక్తుల్లో కూడా మనోహర్ గారు ఫస్ట్ ఉన్నారు. ఇది నేను ఆ పార్టీలో ఉన్నందుకు కూడా చెప్పట్లేదండి, నేను ప్రత్యేకించి
కూటమి ఎన్ని కూటమి ఎన్ని సీట్లు సాధిస్తుందండి? నంబర్ చెప్తారా ఫైనలీ?
అలా ఎలా చెప్పగలుగుతాం? ట్వంటీ మేము ట్వంటీ వన్ ప్లేసెస్లో పోటీ చేస్తున్నాం, ప్రతి చోట బలమైన వ్యక్తులు నిలబెట్టాం. ఆ ట్వంటీ వన్ స్థానాలు మేము ఖచ్చితంగా గెలుస్తామని నమ్మకం ఉంది. అలాగే ఎన్డీఏ పొత్తులో భాగంగా ప్రతి ఒక్క స్థానాన్ని గెలిపించుకోవడానికి అన్ని విధాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. గెలుపు గుర్రాలని అభ్యర్థులుగా నిలబెట్టున్నాం. సో ఖచ్చితంగా వైసీపీ విముక్త Andhra Pradesh ని ఏర్పాటు చేస్తాం.